డివైన్ సైన్ దైవ సంకేతం. గురువారం జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. రోమా పదమూడు పది. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మమును నెరవేర్చుటయే. ఈనాటి దైవాంశము ప్రేమ కీడు చేయదు. మొదటి పేతురు మూడు తొమ్మిది. ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. యాకోబు కుమారుడైన యోసేపు పదిహేను సంవత్సరముల వయసులో ఉన్నప్పుడు తన సహోదరులతో కూడా మందను మేపుచున్నప్పుడు వారి చెడుతనం అంతటిని గూర్చిన సమాచారమును వారి తండ్రి యొద్దకు తెచ్చేవాడు. అందుకు అతని సహోదరులు అతని మీద పగపట్టి అతనిపై అసూయపడిరి. వారు మందను కాసే స్థలమునకు వారి క్షేమ సమాచారం తెలుసుకొనుటకు అతడు వెళ్ళగా వారు వీని చంపి గుంటలో పారవేయదమని అనుకొనగా వారి పెద్దన్న రూబేను వారిని వారించి రక్తము చిందింపకుడని చెప్పి ఇష్మాయేలీలకు వానిని ఇరువది తులముల వెండికి అమ్మివేసిరి. యోసేపును ఐగుప్తులోనికి తోడుకొని వచ్చినప్పుడు పోతీఫర్ అను ఒక ఐగుప్తీయుడు అతనిని కొనెను. యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక పోతీఫరు ఇంటి మీద విచారణకర్తగా నియమింపబడెను. పోతీఫరు భార్య యోసేపుపై నిందను వేసి చెరసాలలో వేయించినప్పుడు చెరసాల నుండి ఫరో సముఖమునకు తేబడి ఫరో కల యొక్క భావమును తెలుపుట ద్వారా ఫరో తన ఇంటికి యోసేపును అధికారిగాను ఐగుప్తు దేశమంతటి మీద అధికారిగాను అతనిని నియమించెను. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన ముప్పై ఐదు నాలుగు. నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక, నాకు కీడు చేయని ఆలోచించువారు వెనుకకు మళ్లింపబడి లజ్జపడుదురుగాక. దేవుడు మనందరినీ దీవించి ప్రేమ కలిగి ఉండుటకు సహాయము చేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీవు మా పట్ల చూపిన నీ ప్రేమను బట్టి వందనములు. అట్టి ప్రేమను మేము కూడా మా పొరుగు వారికి చూపించి కీడు చేయకుండా మమ్మను మార్చుమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.